Hi, hello, నమస్తే. నేను మీ నవీన్ నాని. అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్. చూస్తున్నారుగా, ఈరోజు స్పెషల్గా మనమైతే ఈ వీడియోలో gummadikaya halwa అయితే నేనైతే ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో బాదం పప్పుని అయితే నేను వేసాను. ఇలా నేను చూపించిన విధంగా గుమ్మడికాయని అయితే తురుముకోండి. అదే ప్యాన్లో ఆ తురుమునైతే బాగా ఫ్రై అయితే చేయండి. అదే ప్యాన్లో మనమైతే గుమ్మడికాయ తురుమునైతే యాడ్ చేసాము. ఎందుకంటే వాటర్ కంటెంట్ అనేది మొత్తం డిక్రీజ్ అవ్వడానికి మనమైతే డీప్ ఫ్రై చేయాలి. అప్పుడు మనకైతే మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఇలా నేను చూపించిన విధంగా మీరు కూడా చేసుకోండి. లో ఫ్లేమ్ హీట్లో అయితే ఈ ఫ్రై అయితే చేయండి, హై ఫ్లేమ్లో చేయొద్దండి. ఇదైతే నా రిక్వెస్ట్. 10 మినిట్స్ పాటు బాగా హీట్ చేసి ఫ్రై అయితే చేసేయండి. ఎవరైతే చూస్తున్నారో thank you for supporting my channel. And old videos కూడా నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే నేనైతే 100 ml మిల్క్ని అయితే తీసుకున్నాను. నా టేస్ట్కి తగ్గట్టు నేనైతే బెల్లంని అయితే యాడ్ చేశాను. నేనైతే 100 గ్రామ్స్ని అయితే యాడ్ చేశాను. అంతా కరిగిపోయిన తర్వాత ఆ తురుమునైతే యాడ్ చేయండి. ఆ తురుమునంతా యాడ్ చేసిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. ఆ తురుమంతా బాగా ఉడికేటట్టు చూసుకోండి. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేయండి. నాకైతే అందుబాటులో లేనందువల్ల నేనైతే యాడ్ చేసుకోలేదు. మీకు ఉంటే కనుక మీరైతే యాడ్ చేసుకోండి. మంటనైతే లో ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకొని ఒక 15 to 20 minutes అయితే ఈ ప్రాసెస్ని అయితే చేయండి. అప్పుడు కంటెంట్ అనేది బాగా వస్తుంది. వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ అవుతుంది. చివరగా ఇలాగైతే వచ్చేస్తుంది. ఈ సమయంలో అయితే ప్రాసెస్ని అయితే ఆపేయాలి. ప్యాన్ అయితే పక్కకు తీసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ చూసేటట్టు చూడండి. Thank you for watching. This is Naveen Nani signing off. Bye bye and happy Pongal and Sankranti to all.